SR7TV NEWS కి స్వాగతం. నా పేరు స్వాతి. తక్కువ ఖర్చుతో ఎక్కువ దిగుబడులు పొందవచ్చు. ఆదర్శ రైతు యం శ్రీనాథ్ రెడ్డి. అన్నమయ్య జిల్లా రామాపురం మండలం నల్లగుట్టపల్లి గ్రామం రాచపల్లి నివాసి ఆదర్శ రైతు శ్రీనాథ్ రెడ్డి మాట్లాడుతూ ప్రకృతి వ్యవసాయంతో అన్ని విధాలుగా లాభసాటి ఫలితాలు సాధించవచ్చునని, ప్రకృతి వ్యవసాయ పద్ధతులు పాటించి వ్యవసాయం చేస్తే భూమి సారవంతమైన భూమిగా మారుతుందని, రైతులకు పంట వేయడానికి పెట్టుబడి ఖర్చు తగ్గుతుందని, పంటకు తెగుళ్లు సోకకుండా వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుందని, పండిన ధాన్యం కూడా పోషక విలువలు కలిగి ఉంటాయని, ఈ ధాన్యముతో చేసిన ఆహారం తినేవారు ఆరోగ్యంగా ఉంటారని, ప్రకృతి వ్యవసాయంతో పండించిన ధాన్యానికి మార్కెటింగ్ పరంగా చాలా డిమాండ్ ఉంటుందని తెలియజేశారు. ఏ గ్రేడ్ మోడల్ పంటల గురించి తెలియజేస్తూ ఒక్క ఎకరం విస్తీర్ణంలో ఒకే పంట కాకుండా 5-6 రకాల పంటల సాగు చేసినట్లయితే 5 ఎకరముల విస్తీర్ణంలో వచ్చేటటువంటి ఆదాయం ఒక్క ఎకరంలో తీసుకోవచ్చని తెలియజేశారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
ఈ పక్క ఉంటే ఈ పక్క ఇస్తారు, లేదంటే వెనక్కి ఇస్తారు. మరి మాటలతో ఏం పని ఉండదు నీకు? ఏం సంబంధం? కొన్నే కొన్నే కాబట్టి రాక నాకు చెప్పినారా? ఏం చెప్తారు?
నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి అన్నమయ్య జిల్లా రామాపురం మండలం నల్లగుట్టపల్లి గ్రామం రాచపల్లె నివాసి. అంటే మీ కేడర్ ఏంది శ్రీనాథ్ ప్రకృతి వ్యవసాయంలో? అంటే ఎన్ఎఫ్ఏ అంటే
న్యాచురల్ ఫార్మింగ్ అసోసియేట్.
మరి రాచపల్లె నివాసి అయిన శ్రీనాథ్ రెడ్డి న్యాచురల్ ఫార్మేషన్
అంటే నేనేమంటానంటే క్యాడర్ వద్దులే, రైతుగానే మాట్లాడుతున్నాను.
ప్రకృతి వ్యవసాయంలో ఒక
రైతు, ప్రకృతి వ్యవసాయ రైతు,
ఆదర్శమైనటువంటి రైతుగా
రైతు, నేషనల్ అవార్డు మన రైతుగానే తీసుకున్నాం.
నేషనల్ అవార్డ్స్ కూడా ఎన్నో అవార్డ్స్ పొందాడు. మరి ఆ రైతు నుంచి మరి ప్రకృతి వ్యవసాయంలో మరి రైతుల పరంగా కానీ మరి వినియోగదారుల పరంగా కానీ ఎలాంటి ఫలితాలు ఉంటాయి అనేది ఒక సమాచారాన్ని తీసుకుందాం. నమస్తే శ్రీనాథ్ రెడ్డి గారు.
నమస్తే అండి.
మరి మన ఈ నేషనల్ ఫార్మేషన్ గురించి ఒక లాభసాటి ఎలా ఎలా ఉంటుంది అనేది ఒక సమాచారాన్ని తెలియజేయండి శ్రీనాథ్ రెడ్డి గారు.
తప్పకుండా అండి. అందరికీ నమస్కారం అండి. నా పేరు మోబూరు శ్రీనాథ్ రెడ్డి. నేను రామాపురం మండలంలో గత 7 సంవత్సరాల నుండి 2017 నుండి ప్రకృతి వ్యవసాయంలో నా సొంత పొలంలో ఒక అర్ధ ఎకరాలు మొదలుపెట్టాను. సో ఈరోజు నాకున్నటువంటి మొత్తం విస్తీర్ణంలో నేను ప్రకృతి వ్యవసాయ పద్ధతిలోనే పండిస్తున్నాను.
అంటే పూర్తిగా నేను మొదలు పెట్టిండేది ముందు నాకు మా నాన్నగారు ఒక 3 ఎకరాలు మామిడి చెట్లు వేసి ఉంచారు. తర్వాత వేసిన దాన్ని ప్రకృతి వ్యవసాయ పద్ధతిలోనే ఆ మెథడ్లోనే వేస్తూ ఒక ఎకరాను 5 అంచెల నమూనాలో కూడా వేశాను అనమాట. ఇప్పుడు మనం నిలబడుకొని మనం మాట్లాడుతున్నటువంటి ప్రదేశం 5 అంచెల నమూనాకు సంబంధించినది అనమాట. ఏంటబ్బా 5 అంచెల నమూనా అంటే, ఇది వచ్చేసి ప్రతి ఒక్కరు రైతులు 100కి 90 మంది కేవలం మామిడి చెట్లు వేస్తే మామిడి చెట్లు మాత్రమే వేసి సంవత్సరం అంతా దానికోసమే వేచి వేచి ఉండి ఆ రోజు బాగా కాస్తే రేట్లు లేక, బాగా కాయకపోతే రోగాలను బారిన పడి నష్టపోయి మళ్ళీ వచ్చే సంవత్సరం అంతా దాన్ని వదిలేసి దాన్ని ఫాలో ల్యాండ్గా అట్లనే పెట్టేసి కేవలం మామిడి చెట్లకే వేచి చూస్తున్నారు. కొంతమంది కొద్దో గొప్పగా వర్షాలు పడితే ఉలవ మాత్రమే చల్లి వదిలేస్తున్నారు. అలా కాకుండా మనము పెట్టే మామిడిలోనే 5 అంచెల నమూనా అంటే ఏంటంటే 5 అంతస్తులుగా 5 రకాల మొక్కలతో ఏ విస్తీర్ణంలో అయితే మామిడి చెట్లు మనం పెడతామో అదే విస్తీర్ణంలో 5 రకాల పంటలతో మనం నింపుతామన్నమాట. అప్పుడు ఏమవుతుందంటే అక్కడున్నటువంటి భూమి 365 రోజులు పచ్చదనముతో నిండి ఉండడమే కాకుండా ఆ రైతుకు 365 రోజులు ఆదాయాన్ని కూడా ఇస్తుంది. అంటే మనం ఏటీఎంకి వెళ్తే ఎలాగ మనకు డబ్బులు వస్తుందో ఏటీఎం అన్నట్టు ఎనీ టైం మనీ అన్నట్టుగా ఆ ఫీల్డ్ వాళ్ళకి రెస్పాండ్ అవుతుంది. అది ఎలాగంటే ఇప్పుడు మనము మామిడి పెట్టాము, మామిడిని 40 ఫీట్స్ తీసుకున్నామంటే దాని మధ్యలో 20 డివైడెడ్ బై చేసామంటే మధ్యలో ఇంకొక మొక్క అంటే ఏమి జామ పెట్టుకోవచ్చు, లేదంటే సపోటా పెట్టుకోవచ్చు. తర్వాత 20 డివైడెడ్ బై చేసామంటే 10 వస్తుంది. ఆ 10లో వచ్చేసి మనము మునగ, కర్నియల్ రెగ్రామ్, అరటి ఇలాంటివి ఏ స్టేజ్లో ఏ లేయర్లో ఏది అనుకూలమవుతుందో ఆ మొక్కను మనము ఆడ ఇన్కార్పొరేట్ చేస్తాం. ఇన్ని మొక్కలు చాలామంది నీడకు రావు అంటారు, అలాంటిది ఏమి లేదండి. ఎంత చెట్టుకు అంత గాలి అన్నట్లుగా ఏ మొక్క తీసుకునే ఫుడ్ క్యాండిల్ ఆ మొక్క సూర్యరశ్మి నుంచి తీసుకుంటుంది. పెద్దది ఉన్నది అని చెప్పి చిన్నది ఏమి తీసుకోకుండా ఉండదు కదా. ఇంట్లో 10 మంది ఉన్నారు అంటే చిన్నవాడు 100 గ్రామ్స్ తింటాడు, పెద్దవాడు 400 గ్రామ్స్ తింటాడు. వాళ్ళు ఎక్కువ తింటున్నారని చిన్నవాడు ఎక్కువ తినలేడు, చిన్నవాళ్ళు తక్కువ తింటున్నారని వాళ్ళు తినకుండా ఆపనలేరు. సో అది ఏది ఎంత కావాలో అది తీసుకుని దాని బ్రతుకు అది బతుకుతూ ఉంటుంది. సో అందుకే మనము ఒక్క లేయర్ నుంచి ఇంకొక లేయర్కి ఎలాంటి మొక్కలకు డిస్టర్బెన్స్ లేకుండా మనం పంటల సరళిని అనేది అమర్చుకుంటాం. ఇప్పుడు మీరు ఇక్కడ చూసినట్లయితే మొదటి స్టేజ్లో ఏమున్నాయి, నేరేడు మామిడి పెట్టాం. రెండో లేయర్లో ఏమున్నాయి, కేవలం జామ మాత్రమే పెట్టాం, జామ సపోటా పెట్టాం. థర్డ్ లేయర్లో ఏమున్నాయి, ఎక్కువగా రెడ్ శాండిల్ పెట్టాను నేను, తర్వాత బొప్పాయి పెట్టాను, మునగ పెట్టాను, చెరకు పెట్టాను. ఇంకా ఫోర్త్ లేయర్ అంటారా, మీరు ఇప్పుడు చూస్తున్నారు. ఫోర్త్ లేయర్లో కూడా 3 రకాల పంటలు వేసాను నేను. ఒకటి ప్రొద్దుతిరుగుడు చూస్తున్నారు మీరు, రెండోది మొక్కజొన్న చూస్తున్నారు, మూడోది కింద క్రీపర్ లెవెల్లో దాన్ని నేను 5 లేయర్గానే తీసుకున్నాను. కాకపోతే దాన్ని జనరల్గా చూసినట్లయితే ఫోర్త్ లేయర్కి వస్తాయి వెజిటేబుల్స్ అన్నీ. బట్ ఫిఫ్త్ లేయర్లో గడ్డ జాతి ఉంచుతాం. గడ్డ జాతి ఏదైతే ఉందో మనకు గంజిగడ్డ, ఉల్లగడ్డ, ఎర్రగడ్డ ఇవన్నీ కూడా ట్యూబర్స్ ఏవైతే భూమి లోపలికి వెళ్తాయో క్రీపర్స్ని ట్యూబర్స్ని 5 లేయర్గా తీసుకున్నాం. కానీ ఈ పంటకు ఈ సీజన్కి నేను 5 లేయర్ని క్రీపర్గా అలసందను మాత్రమే ఎంచుకున్నాను. సో అప్పుడు మనకు ఫోర్త్ లేయర్లో ఏమొచ్చాయి, కూరగాయల ప్లేస్లో ఉన్నటువంటి తిరుగుడు వచ్చింది, మొక్కజొన్న వచ్చింది, కొర్ర వచ్చింది. కొర్ర వేశాను, కాకపోతే వీటి యొక్క తాకిడికి అది అంతగా పుంజుకొని రాలేకపోయినా నేను వేసిన విత్తనానికంటూ నాకు రిటర్న్ తప్పనిసరిగా వస్తుంది, అలా అందులో ఎలాంటి సందేహం లేదు. ఇప్పుడు ఈ 3 పంటలు ఇప్పుడు నేను చెప్పిన మీకు ఎన్ని రకాలు చెప్పానో ఏ మొక్క నుంచి ఏ మొక్కకు ఎలాంటి డిస్టర్బెన్స్ కానీ అది పంట రాకపోవడానికి కానీ ఛాన్స్ లేదు. మీరు చూస్తున్నారు, ఇది మన మ్యాజిక్ అయితే ఏం కాదు కదా. మీరు ఈరోజు లైవే చూస్తున్నారు, ఇక్కడ పంటలు ఉన్నాయి. మీరు ఎవరైనా చూడాలనుకున్నా నేరుగా పొలం దగ్గరికి రావచ్చు. మీరు ఒక్క ఎకరములో ఈ పద్ధతిలో చేసుకున్నారు అంటే ఒక సంవత్సరానికి కళ్ళు మూసుకొని మీరు ఎంత లేదన్నా ఒక 3 lakhs మీరు చేతి పట్టుకోవచ్చు. మీ పెట్టుబడి అంతా పోయి ఒక్క ఎకరాలో 3 లక్షల్ని కనీసం ఒక్క సీజన్కి మీరు కళ్ళు మూసుకొని 1 లక్ష తీసుకున్న 3 సీజన్లలో మళ్ళీ అందులో మీరు 2 నుంచి 30 రోజులు భూమిని ప్రతి పంటకు 10-15 రోజులు గ్యాప్ ఇచ్చినా కూడాను 3 పంటలు తీసుకున్నా మీకు ఖచ్చితంగా 3 లక్షల ఆదాయాన్ని 100% మీరు తీసుకోవచ్చు.
ఒక్క ఎకరాలో.
3 లక్షల ఆదాయం ఎప్పుడంటే ఒక 3 సంవత్సరాల నుంచి వస్తుందండి, గమనించాలి మీరు. ఫస్ట్ పూడ్చినప్పటి నుంచి రాదు. ఎందుకంటే థర్డ్ ఇయర్లో మీకు కొన్ని పండ్ల మొక్కలు స్టార్ట్ అవుతాయి కాయలు. మిగతా 3 సంవత్సరాల లోపల మీరు ఈ 4, 5 లేయర్ ఏమున్నాయో తెలివిగా మీరు పెట్టుకున్నారంటే అవి కూడా వస్తాయి. థర్డ్ లేయర్లో మీకు మునగ ఉంటుంది, కంది ఉంటుంది, బొప్పాయి ఉంటుంది. సో ఈ లేయర్లో కూడా మీకు 3, 4, 5 లేయర్లలో కూడా మీరు కరెక్ట్గా కాన్సన్ట్రేట్ చేస్తే ఫస్ట్ సెకండ్ లేయర్ను వదిలేస్తే ఆ ఫస్ట్ సెకండ్ లేయర్ మనకు 3 ఏళ్ళ తర్వాత కనెక్ట్ అవుతుంది. ఈ మధ్యకాలంలో దీని నుంచి కూడా మీరు కాన్సన్ట్రేట్గా కనువిప్పు వేరే వాళ్ళు చెప్పిన మాటలు సందేహం లేదు. ఒకవేళ ఇందులో ఏ ఒక్క పంట నష్టపోయినా ఇంకొక పంట నుంచి మీరు పెట్టిన పెట్టుబడికి 100% డోకా లేకోకుండా దానికి మీరు 1 రూపీ ఇంట్రెస్ట్ చేసుకున్నా కానీ మీ ఆదాయం మీరు తీసుకోవచ్చు అనడంలో సందేహం లేదు. ఇప్పుడు అంజూరా ఉంది నా ఇంట్లో, నాకు పిల్లలకి మీరు రోజు, ఈరోజు టైం అయిపోయింది మర్చి వెళ్ళిపోయారు మా పిల్లలు. చూడండి, రోజు ఒక 2-3 కాయలు దొరుకుతాయి. మీరు వేసే 5 లేయర్లో కూడా ఏమవుతుందంటే
అంజూరానా ఇదే?
మేడిపండు.
మీ కుటుంబానికి కావాల్సినటువంటి, లేదండి మామూలు రేటు, మీ కుటుంబానికి కావాల్సినటువంటి ఫుడ్ బాస్కెట్ అంతా కూడా మీ పొలంలోనే ఉంటుంది.
మేడ్ అంటే హైబ్రిడా?
ఇప్పుడు మీరు రోజు 2 కాయలు కానీ మీరు బయట కొనాలంటే మార్కెట్కి వెళ్ళాలి, వాళ్ళు ఏం చేసింటారో తెలియదు, ఎలాంటి మెడిసిన్ కొట్టింటారో తెలియదు. సో ఇప్పుడు నేను మీరు అంగట్లో నుంచి కొనుక్కొని కడగకుండా ఇలానే తినే ధైర్యం మీకుందా? నా పొలంలో నేను తింటాను, ధైర్యంగా నేను తింటాను, ఎందుకంటే నేనేం చేయట్లేదు కాబట్టి నేను తింటాను ధైర్యంగా. ఇదే విధంగా ప్రతి ఒక్కరు కూడా తను పండించిన పొలంలో తను తింటూ ఇతరులకు కూడా తినేటటువంటి ధైర్యాన్ని కల్పించాలి. అలాంటి వ్యవసాయం రావాలని అందరినీ కోరుకుంటూ మనస్ఫూర్తిగా ఈ అవకాశం ఇచ్చినటువంటి 7TV వారికి ధన్యవాదాలు.
అంటే ఈ మోడల్ అంతా కూడా ఏటీఎం మోడల్ అంటారా?
ఇది 5 లేయర్ మోడల్ అండి. ఏటీఎం మోడల్ కూడా ఉంది, అటు సైడ్ ఉంది, అది కూడా ఒక
ఏటీఎం మోడల్ అంటే ఎన్ని రకాలు ఉంటాయి?
ఏటీఎం మోడల్లో మినిమం మనము 16 నుంచి 32 రకాలు వేస్తాము. మనకు అనుకూలమైన రీతిలో మనం వేసుకుంటాం. అంటే నీకు ఎంత అనుకూలమో అంత మీరు వేసుకోవాలి. మీరు 32 రకాలంటే ఒక పద్ధతి. దాంట్లో కూడా నువ్వు ఒక మెయిన్ క్రాప్ని తీసుకోవాలి. మెయిన్ క్రాప్ని 100 విత్తనాలు మీరు 20 సెంట్లలో వేస్తున్నారు అంటే ఆ 100 విత్తనాలలో 80 విత్తనాలు ప్రధాన పంటకు మీరు కేటాయించాలి. మీరు అదే 32 రకాలు 33 గింజల రకానికి వేస్తే నువ్వు ఏది హార్వెస్ట్ చేస్తావో నీకు అది ఎటు కాకుండా వెళ్ళిపోతుంది. ఎందుకు అన్ని రకాలు ఏటీఎంలో పెట్టాలనుకుంటున్నామో చిన్న ఉదాహరణ చెప్తాను. మీరు 80 విత్తనాలు ప్రధాన పంటకు పెట్టినప్పుడు అది నీకు పెట్టుబడి, ఇన్కమ్ రెండు అవుతుంది. మిగతా ఏవైతే 30 రకాల విత్తనాలు ఉన్నాయో ఈ మిగిలిన 20 విత్తనాల్లో 30 రకాలు పెట్టుకోవాలి. మిగతా నువ్వు ఎన్ని రకాలైనా పెట్టుకోండి. రకాలు పెట్టడం వల్ల మీకు జీవ వైవిధ్యం అనేది అక్కడ ఏర్పడుతుంది. జీవ వైవిధ్యం ఏర్పడడం వల్ల మీకు అక్కడ రోగ నిరోధక శక్తి నీ పంటకు పెరుగుతుంది. అప్పుడు రోగాలు తగ్గుతాయి. పలు రకాల ఇప్పుడు జీరింగులు ఉన్నాయి, తేనెటీగలు ఉన్నాయి, సీతాకోక చిలుకలు ఉన్నాయి, ఫ్లైస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా రావడం మొదలు పెడతాయి, పిచ్చుకలు వస్తాయి. వీటన్నిటి వల్ల జీవ వైవిధ్యం పెరగడం వల్ల నీ పంటకు రోగనిరోధక శక్తి పెరగడమే కాకుండా రోగాలు తగ్గుతాయి ముఖ్యంగా. సో ఏవైతే నేను పంటల రకాలకు వచ్చినప్పుడు ఒక రకం 80 గింజలు ఉన్నాయి, మిగతా రకాలు 20 గింజలు అని చెప్పాను. ఆ 20 రకాలు బాగా కాసాయి అనుకోండి, ఒక అంగడికి వేయండి, అంగడివాడు బయటికి వెళ్ళి తెచ్చుకోవాల్సిన అవసరం ఉండదు. ప్రతిరోజు నువ్వు ఒక అంగడికి వేసావంటే వానికి వేసే డబ్బు బిల్లు అంతా నీకే వస్తుంది కదా. లేదు నీకు నీ పంట ఒక రోడ్డుకు అనుకూలంగా ఉంది అంటే నీ సొంతంగా నువ్వే ఒక గంట కూర్చున్నావంటే చేతుల మీద వెళ్ళిపోతాయి నీ కూరగాయలన్నీ.
రోడ్డు మీదనే వ్యాపారం.
రోడ్డు మీదనే వ్యాపారం. చాలా మంది రైతులకి నేను ఇదే ప్రోత్సహిస్తున్నాను, దళారీల చేతిలో పడి మోసపోవద్దు, పంటలు పెట్టకుండా మీరు నిరుత్సాహపడొద్దు. ఒక్క ఒక్క గంట నీ పొలంలో కేటాయించే టయాన్ని అక్కడ కేటాయించి రోడ్డు మీద కూర్చో, చిన్న గుడిసె వేసుకొని కూర్చోండి. మీరు మార్కెట్లో అమ్మడానికైనా 2 రూపాయలు తక్కువ అమ్ముతూ మంచి ఆహారాన్ని నేరుగా గ్రాహకులకి అందించిన వాళ్ళు అవుతారు. దయచేసి ఇది అందరూ రైతులు గమనించాలండి. మనం ఏం పండిస్తామో తినేవాళ్ళు అదే తింటారు, వాళ్ళు జనరేట్ చేసుకుని ఇంట్లో తినడానికి ఏమీ ఉండదు. దయచేసి అందరికీ ఆరోగ్యవంతమైన ఆహారాన్ని అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you. పోదామా?